శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి వారము శుక్రవారము, తిథి పంచమి తిథి కలిగినటువంటి ఈ రెండు కలగలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజు రేపటి రోజు పన్నెండవ తారీఖున అమ్మకి ఇష్టమైనటువంటి ఒక అదృష్టాన్ని కలిగింపజేసేటువంటి పవర్ఫుల్ మంత్రము, అలాగే చిన్న పరిహారము రెండూ చేసుకున్నట్లయితే కనుక కోట్లు కలిసి వచ్చే యోగం, రాజయోగం కలగబోతూ ఉందని పండితులు చెబుతూ ఉన్నారు. అయితే ఆ మంత్రం ఏమిటి, మనం ఆ రెండు వస్తువులతో ఏం చేయాలి, ఆ వస్తువులు ఏమిటి, ఏ సమయంలో మనం ఏం చేయాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి ఇక్కడ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అట్లాగే అందరికీ తెలిసినటువంటి విషయము, ప్రతిరోజు అమ్మ యొక్క నామాన్ని, అమ్మ యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉన్న వారందరికీ కూడా తెలిసినటువంటి విషయము, అమ్మవారికి శుక్రవారము అన్నా కానీ పంచమి తిథి అన్నా కానీ చాలా ప్రీతికరమైనటువంటి రోజులు. అలాంటి విశేషమైనటువంటి రోజులు కూడా రెండు కలగలిసి వచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి రోజున ఈ రెండు వస్తువులతోటి కనుక కలిపి మనం మన ఇంటి గుమ్మం మీద చల్లుకున్నట్లయితే ఆ యొక్క అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తూ పలికినట్లు అవుతుందన్నమాట. మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత తొలగిపోతుంది, అదృష్ట దేవత తలుపు తడుతుంది. అట్లాగే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కూడా ఇక్కడ మనకి కలగబోతూ ఉంటుందన్నమాట. అయితే ఇంతకీ ఆ రెండు వస్తువులు ఏమిటి, మనం ఆ వస్తువులతో ఏం చేయాలి అంటే కనుక ప్రతి నిత్యము మనం ఇంట్లో వాడేటువంటి వస్తువులు ఆ రెండు, ఆ రెండిటికి కూడా అంతటి శక్తి అనేది ఉందన్నమాట. అయితే మనం ఈ పరిహారాన్ని చెయ్యాలి అనుకున్న వాళ్ళు పీరియడ్ టైంలో ఉండి కానీ నాన్ వెజ్ అనేది తిని కానీ అస్సలు చెయ్యకూడదు. మిగతా ఏ సందర్భంలో అయినా చేసుకోవచ్చు అనమాట. అంటే మనం చేసే సమయానికి పీరియడ్ టైంలో ఉండకూడదు. అట్లాగే ఆ పూట నాన్ వెజ్ అనేది తిని కూడా మనం శుచిగా లేకుండా చెయ్యకూడదనమాట. అమ్మవారి మంత్రాలు కూడా బీజాక్షరాలతో ఉంటాయి కాబట్టి అలాంటి సమయాల్లో జపించటం అనేది చాలా చాలా తప్పుగా అవుతుంది. కాబట్టి ఈ చిన్న విషయాన్ని గ్రహించి మిగతా ఏ సందర్భంలో అయినా మీరు అమ్మ నామాన్ని జపించుకోవచ్చు. అట్లాగే మనకి పరిహారానికి కావలసినటువంటి రెండు వస్తువులు ఏమిటి అంటే కనుక ముందుగా మంచినీళ్ళు. ఒక్క గాజు గ్లాసు నిండుగా మంచినీటిని తీసుకోండి. అందరికీ తెలిసిన విషయమే, మనం ఏ పరిహారం చేసినా కానీ ఎప్పుడూ కూడా గాజు పాత్రని ఉపయోగించమని పర్టికులర్గా చెబుతూ ఉన్నాము. స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ వాడవద్దండి.
గాజు పాత్రని మాత్రమే ఉపయోగించండి. నీటికి ఇక్కడ ఉన్న శక్తి అనేది అంత గొప్పదన్నమాట. పంచభూతాలలో ఒకటైనటువంటి నీటికున్న శక్తి ఎవ్వరూ కూడా ఊహించలేనటువంటిది. అలాంటి మంచి నీటితో మనం ఈ పరిహారాన్ని చేయబోతూ ఉన్నాము. మనం తాగేటువంటి నీరు ఉంటుంది కదా, మంచినీరు, అలాంటి మంచినీటిని ఒక గాజు గ్లాసు నిండుగా తీసుకోండి. అలాగే కొద్దిగా రాళ్ల ఉప్పు అనేది కూడా తీసుకోండి. రాళ్ల ఉప్పు ఎందుకు అంటే కనుక ఇది లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో నిలువ ఉండటం కోసం ఉపయోగిస్తూ ఉంటాము. అలాగే మన ఇంటికి ఉన్న దిష్టి దోషాలు తొలగిపోవటానికి కూడా ఈ యొక్క ఉప్పు అనేది మనకి ఉపయోగపడుతుంది. సహజంగా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ దిష్టి తీయటానికి కూడా ఈ యొక్క రాళ్ల ఉప్పు అనేది ఖచ్చితంగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే చెడును తొలగించి మంచిని ఆహ్వానించటానికి ఈ రాళ్ల ఉప్పు అనేది అంతగా ఉపయోగపడుతుంది. అలాగే రాళ్ల ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి రాళ్ల ఉప్పుని కూడా తీసుకోండి. ముందుగా తీసుకున్నటువంటి గాజు గ్లాసులో నీటిలో ఈ యొక్క రాళ్ల ఉప్పు అనేది ఒక్క స్పూన్ వరకు వేయండి. తరువాత కొద్దిగా కుంకుమ, మనం పూజా కార్యక్రమాల్లో ఉపయోగించేటువంటి ఎర్రని కుంకుమని తీసుకోండి. ఆ కుంకుమని కూడా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు ఆ నీళ్ళల్లో వేయండి. అలాగే మరొకటి చిన్న వస్తువు, అంటే మనకి అరుదుగా వాడుతూ ఉంటారు కొంతమంది, కొంతమంది రెగ్యులర్గా ఉపయోగించేటువంటి ఆవు పాలు. ఆవు పాలు అనేది ఎంతో శ్రేష్టమైనది, ఎంతో మంచిని కలుగజేస్తుంది. మనం ఎలాంటి నోములు, వ్రతాలు, పూజలు చేసుకున్నా కూడా ఖచ్చితంగా పంచామృతాలలో ఆవు పాలకి సంబంధించిందే వాడతారు. అట్లాగే మనకి పూజాది కార్యక్రమాల్లో ఆవు పాలతోనే అన్నింటినీ శుద్ధి చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి ఆవు పాలని రెండు చుక్కలు ఉన్నా సరిపోతుంది. ఈ యొక్క గ్లాసులోని ఉప్పు కుంకుమ కలిపిన నీటిలో ఆవు పాలని కూడా రెండు చుక్కలు వేయండి. అలా వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టుగా కలపవలసి ఉంటుందన్నమాట. ఇలా కలిపినటువంటి ఈ యొక్క నీటిని మీరు మీ యొక్క ఇంటి సింహద్వారం ఏదైతే ఉందో ఆ యొక్క వాకిలి మీద చల్లవలసి ఉంటుంది. అయితే ఏ సమయంలో చల్లాలి అంటే కనుక ఖచ్చితంగా ఉదయం పూట అయినా చల్లవచ్చు, సాయంత్రం పూట అయినా కూడా చల్లుకోవచ్చు. సమయం వచ్చేసి ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య వ్యవధిలో చల్లుకోవాలి. మనం సాయంత్రం పూట సంధ్యాదీపం పెట్టుకునేటప్పుడు కానీ అమ్మవారిని ఆహ్వానించుకొని ఇంట్లో లైట్లు వెలిగించుకొని దీపాన్ని పెట్టుకునే సమయం వచ్చేసి ఆరు గంటల నుంచి ఏడు గంటలు. కాబట్టి ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ఎప్పుడైనా కూడా ఈ నీటి మొత్తాన్ని కూడా మీ యొక్క ఇంటి సింహద్వారం పైన చల్లండి. ఇలా చల్లటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు కానీ నకారాత్మక శక్తి అనేది తొలగిపోతుంది. మనం ఇక్కడ ఉపయోగించేటువంటి ఈ వస్తువులకు ఉన్న శక్తి ఏమిటనేది మీకు కూడా తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ప్రయత్నించి చూడండి. అట్లాగే చేసేవారు ఎవరైనా సరే ఉదయం కుదరకపోతే సాయంత్రం పూటైనా ఖచ్చితంగా చేయండి. ఇది మనకి రేపటి రోజున అమ్మవారి అనుగ్రహం కోసం, అమ్మ అధిష్టానం కోసం, అమ్మ యొక్క సంకేతం మనకి ఇది ఇస్తుందన్నమాట.
కాబట్టి ఇలా మీరు శుద్ధి చేసుకుని ఇలా చల్లుకోవటం వలన మీ ఇంట్లోనికి ఆ అమ్మవారు ఆహ్వానించబడుతుంది. ఆ అమ్మ తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అట్లాగే మీకు మరొక విషయం ఏమిటి చెప్పామంటే, ఆ అమ్మవారి యొక్క మహామంత్రము, ఆ అమ్మ అనుగ్రహం కోసం మంత్రము. రేపు మనకి అమ్మవారి యొక్క పంచమి తిథి రోజున అమ్మ అనుగ్రహం కలగాలి అన్న అమ్మ యొక్క ఆశీస్సులు పొందాలి అనుకున్న వారు ఎవరైనా సరే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీరు రాత్రి పడుకోబోయే ముందుగా అయినా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. లేదంటే సాయంత్రం వేళ సంధ్యా సమయం వేళ దీపం పెట్టుకుని అమ్మ పూజా మందిరంలో కూర్చొని పూజ చేసుకుంటూ అయినా సరే ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. అలా పూజలు చేయలేని వాళ్ళు, పరిహారాలు చేయలేని వాళ్ళు ఎవరైనా కూడా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. అయితే ముందు చెప్పిన విధంగా రెండు సమయాల్లో ఉన్నప్పుడు మాత్రం జపించకుండా మిగతా ఏ సందర్భంలో అయినా జపించుకోవచ్చు అన్నమాట. రాత్రి పడుకోబోయే ముందు ఇంకా ఎలాంటి పనులు లేవు, మనం నిద్రకి ఉపక్రమిస్తున్నాము అనుకున్న సమయంలో ఒక్క పది నిమిషాలు ధ్యానంలో కూర్చొని అమ్మకు మీకున్న సమస్య కానీ మీ కోరికను కానీ తీర్చమని చెప్పుకొని అమ్మని అడుగుతూ మీరు ఈ మంత్రాన్ని జపించండి. మంత్రం వచ్చేసి అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత. అమ్మకు ఉన్నటువంటి మంత్రాలలో ఎంతో విశిష్టత కలిగినటువంటిది, ఎంతో శక్తివంతమైనటువంటిది ఈ యొక్క అశ్వారూఢ అపరాజిత అనేటువంటి మంత్రము. ఆ అశ్వాల మీద వచ్చే అంత వేగముతో ఆ తల్లి మన ఇంటికి వచ్చి మనకున్న సమస్యలనేది, మన కోరికలనేది తీరుస్తుంది. అయితే ఇక్కడ చేయవలసిందల్లా కూడా నమ్మకం, అమ్మ మీద పూర్తి నమ్మకము విశ్వాసము ఉంచి మా సమస్యలను ఈ తల్లి తీర్చగలదు, ఈ తల్లిని నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా ఎలాంటి హాని కలగదు, ఎలాంటి ఇబ్బంది అనేది కలగదు, మనం కోరిన కోరికలు అనేవి వెంటనే తీరుతాయి అనేటువంటి పూర్తి నమ్మకము విశ్వాసము ఉంచి మంత్రాన్ని జపించిన వారికి కోరిక అనేది తీరుతుంది. వారాహి అని కామెంట్.